నమస్కారం. ప్రేక్షకులందరికీ వసంత పంచమి పర్వదిన శుభాకాంక్షలు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమి పర్వదినంగా జరుపుకోవటం, సరస్వతీదేవిని అర్చన చేయటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. దేవతలందరూ ప్రార్థించినప్పుడు వాళ్ళ ప్రార్థనల మేరకు దేవతలందరికీ సరస్వతీదేవి దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ లోకాలన్నిటికీ కూడా పాలకుడు కావాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా సరస్వతీ పూజను ప్రారంభించిన రోజు వసంత పంచమి. అందుకే వసంత పంచమి సందర్భంగా ఎవరైతే సరస్వతీదేవిని అర్చన చేస్తారో వాళ్ళకి సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సర్వశుక్ల సరస్వతి అంటుంది శాస్త్రం. అందువల్ల అందరూ కూడా వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి చిత్రపటానికి తెలుపు రంగు పూలమాలికను అలంకరించి తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని అర్చన చేస్తూ సరస్వతి అష్టోత్తర శతనామావళి పఠించాలి. సరస్వతీదేవికి ప్రీతిపాత్రమైన దీపం ఆవు నెయ్యి దీపం. సరస్వతీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే తొమ్మిది ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. కాబట్టి ప్రమిదలో గృహంలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపం వెలిగించి తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజిస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సరస్వతీదేవికి తెల్లటి పదార్థాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు వీటిని నైవేద్యంగా సమర్పిస్తే సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమ్మవారికి పేలాలు, చెరకు ముక్కలు, తెల్లటి బెల్లము ఇవి కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. దేవీ భాగవతం ప్రమాణంగా తీసుకుంటే అన్నిటికంటే సరస్వతీదేవికి క్షీరాన్నం అంటే ఎంతో ప్రీతిపాత్రం. అంటే ఆవు పాలతో చేసినటువంటి పొంగలిని సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించినట్లయితే జ్ఞాపక శక్తి, మేధాశక్తి పెరుగుతుంది. అలాగే సరస్వతీ ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించిన, శ్రవణం చేసిన సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సరస్వతీ కవచం అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. దానికి విశ్వజయం అనే పేరుంది. వాల్మీకి గొప్ప మహర్షి అయ్యాడంటే దానికి కారణం ఈ సరస్వతీ కవచం పఠించటమేనని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఒకానొక సమయంలో యాజ్ఞవల్క మహర్షి తను మర్చిపోయినటువంటి విద్యలన్నీ గుర్తుకు రావటానికి కూడా సరస్వతి కవచాన్ని పఠించారని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే దీనికి విశ్వజయం అనే పేరు కూడా ఉంది. అంటే విశ్వంలోనే అద్భుతమైనటువంటి ప్రజ్ఞాపాటవాలు, మేధాశక్తి, పాండిత్యము లభించాలంటే వసంత పంచమి రోజు సరస్వతీ కవచాన్ని పఠించాలి లేదా శ్రవణం చేయాలి. అలా చేస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఇంట్లో దీపారాధన చేశాక సరస్వతి గాయత్రి మంత్రాన్ని వసంత పంచమి సందర్భంగా ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ సరస్వతి గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీః ప్రచోదయాత్. ఇది సరస్వతి గాయత్రి మంత్రం. ఇది ఇంటి యజమాని పఠించినట్లయితే ఇంట్లో సభ్యులందరికీ సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైనా పిల్లలు చదువులో వెనకబడినా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించలేక ఇబ్బంది పడుతున్నా, జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నా, అలాంటి వాళ్ళందరి కోసం వసంత పంచమి రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని తల్లిదండ్రులు పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సరే ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి ఆ మంత్ర పఠనం పూర్తయిన తర్వాత ఆ నీళ్లు పిల్లల చేత తాగించాలి. అలా చేస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది. అలాగే జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి కూడా వసంత పంచమి సందర్భంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం వద వద వాగ్వాదిని స్వాహ. ఇది జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవటానికి వసంత పంచమి సందర్భంగా జపించాల్సిన మంత్రం. కాబట్టి వసంత పంచమి సందర్భంగా ఇంటి యజమాని దీపారాధన చేశాక ఏ సరస్వతీ గాయత్రి మంత్రాన్ని పఠిస్తే ఇంట్లో సభ్యులందరికీ సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాము మరి. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీః ప్రచోదయాత్. అలాగే జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వాక్చాతుర్యంతో మీ వృత్తులలో విశేషంగా రాణించటానికి ఏ మంత్రాన్ని వసంత పంచమి సందర్భంగా పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వద వద వాగ్వాదిని స్వాహ మంత్రజపం చేయండి. ప్రత్యేకంగా సరస్వతీదేవిని అర్చన చేయండి. వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ప్రేక్షకులందరికీ మరొక్కసారి వసంత పంచమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.